ఓం నమఃశివాయ! హరహరమహాదేవ శంభో శంకర! ఈ జగత్తులో ఏది జరుగుతుందో, ఏది నిలిచిపోతుందో అన్నీ ఆ శివయ్య సంకల్పమే. ఆయన అనుగ్రహం లేనిదే ఒక్కటి కూడా జరగదు. నీటి రూపంలో ఉదకంగా, పవిత్ర భస్మంగా ఆయనను ఆరాధించే భక్తులకు ఆయన అనుగ్రహం నిరంతరం దీవెనలుగా మారుతుంది. సహస్రాది దీపాలు వెలిగిస్తే చీకటి తొలగిపోతుంది. మంచి సంకల్పంతో కోటి దీపాలను వెలిగిస్తే జీవనయాత్ర ప్రకాశిస్తుంది. ఇక కోటి దీపాలను వెలిగించి ఆయన సన్నిధిలో అర్చన చేస్తే ఆయన కరుణామృతం ఏ భక్తుడినైనా వదిలిపెట్టగలదా? ఈ ఆధ్యాత్మిక భావనతోనే అన్నమయ్య జిల్లాలోని వాల్మీకిపురం శివాలయంలో మాఘ పౌర్ణమి సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కోనేటి వీధిలో ఉన్న ఈ పురాతన దేవాలయం శతాబ్దాల చరిత్రను కలిగి ఉంది. ఇక్కడ శివయ్య సాక్షాత్కారానికి దారి చూపే అనుభవాలను భక్తులు పొందుతున్నారు. ఈ అద్భుత శివక్షేత్ర విశేషాలను, దీపోత్సవ విశిష్టతను ప్రధాన అర్చకులు గోనవరం శ్రీనివాస స్వామి గారి మాటల్లో మరింత వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా మిస్ కాకండి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం రండి.
స్వామి, ఆలయ ప్రాశస్త్యం గురించి కొంచెం చెప్తారా?
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ సిద్ధాయ సద్గురవే నమః. ఈ యొక్క ఆలయము 2002వ సంవత్సరము అనంతపురము శివకోటి ఆలయ వ్యవస్థాపకులైనటువంటి శివయ్య స్వామి గారు ప్రతిష్టాపన చేయడం జరిగినది. అప్పటి నుండి కూడా ఈ యొక్క దేవాలయంలో ప్రతిరోజు నిత్య పూజా కార్యక్రమంలో నిత్యాభిషేకాలు చేస్తూ ఉన్నాము. ఇందులోనూ మనకు ఆశ్వేజ శ్రావణ మాసం నుంచి మాఘమాసం వరకు విశేషమైనటువంటి అభిషేకాలు చేయడం ద్వారా అనేక మంది భక్తులకు కోరిన కోరికలు అనేవి తీరుతూ ఉన్నాయని చెప్పేసి మనకు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి శివలింగమునకు బ్రహ్మసూత్రం ఉండడం చాలా విశేషము. బ్రహ్మసూత్రం కలిగినటువంటి విశేషమైనటువంటి ఈ యొక్క ఆలయంలో ఎవరైతే ఈ యొక్క శివలింగములకు అభిషేకం చేయించుదరో వారు కోరిన కోరికలను కూడా తీరుతాయని చెప్పేసి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇదే విధంగా ఈ యొక్క ఆలయం నందు మాఘమాసంలో, మాఘమాసం అనగా అఘము అనగా పాపము, పాపాలను పోగొట్టేటువంటి మాసము ఈ యొక్క మాఘమాసము. ఈ యొక్క మాఘమాసంలో విశేషమైనటువంటి రోజు అయినటువంటి మాఘ పౌర్ణమి రోజు శివకేశవులకు ఆరాధనగా చేస్తున్నటువంటి ఈ యొక్క కామేశ్వర స్వామి ఆలయంలో భక్తులందరి చేత కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఈ యొక్క కార్యక్రమంలో పౌర్ణమి గడియలు వచ్చే సమయంలో అందరూ కూడా ఈ యొక్క కోటి దీపోత్సవాన్ని వెలిగిస్తారు. ఈ కోటి దీపోత్సవం వెలిగించడం ద్వారా, దీపాలు వెలిగించడం ద్వారా వారికి చేసినటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో, విశేషంగా స్త్రీలకు వారు పుట్టినప్పటి నుండి కూడా వారు ఇప్పుడు ఉన్నటువంటి వరకు ఏవైనా దోషాలు చేసినటువంటి కూడా తొలగిపోతాయని చెప్పి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో చేసినటువంటి వారందరికీ కూడా ఆ స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వారు ఈ జన్మలో చేసినటువంటి పాపాలు, గత జన్మలో చేసినటువంటి పాపాలు, అదేవిధంగా గత జన్మాంతరంలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పి మనకు పురాణాలు చెప్పడం ద్వారా భక్తులందరి సహాయ సహకారములతో ఈ మాఘమాసమైనటువంటి 12/2/2025వ తేదీ బుధవారము ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగినది.
అమ్మ, టెంకాయలు ఎవరు దీపం దగ్గర తీసుకెళ్ళకండమ్మా. టెంకాయలు ఏమైనా ఉంటే గుడిలో వేయండి. టెంకాయలు ఎవరు ప్రమిద దగ్గర కొట్టి నీళ్లు చల్లకండి. టెంకాయలన్నీ గుడిలో వేయండి.
ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో తెల్లవారుజామున స్వామివారికి సుప్రభాత సేవ చేస్తూ, అదేవిధంగా 11 సార్లు అంటే ఏకాదశి వార రుద్రాభిషేకములు, తర్వాత మహాన్యాసపూర్వకంగా చేసినటువంటి దయ్యి శాంతి హోమాలు అయినటువంటి మహాగణపతి, మహామృత్యుంజయము, రుద్రము, దుర్గాసూక్త హోమంతో, నవగ్రహ శాంతి మూలమంత్రంతో హోమమంతా జరిపి అందరికీ రక్షగా ఇవ్వడం జరిగినదనమాట. అది విషయము. తర్వాత ఈ యొక్క ఆలయంలో ప్రతిష్ఠ చేసినప్పటి నుండి కూడా భక్తులు అనేక మంది కూడా రావడం ద్వారా అనేక అభివృద్ధిగా జరుగుతూ ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము.
ఇవాళ ప్రాముఖ్యత అదే.
కోటి దీపోత్సవ కార్యక్రమం ఏ విధంగా అంటే కనుక మనకు ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసములో కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించడం జరుగుతుందన్నమాట. కార్తీక పౌర్ణమితో పాటు మాఘ పౌర్ణమి రోజు ఎవరైతే ఈ యొక్క దీపాలు వెలిగిస్తారో వారికి 21 మృత్యు దోషాలు ఉంటాయన్నమాట. ఆ 21 మృత్యు దోషాలు అని చెప్పి చెప్తారు. ఆ ఏకవింశతి మృత్యు దోషాలను పోగొట్టడానికి మనం ఈ యొక్క కోటి దీపోత్సవాన్ని మనం మొదలుపెట్టినాము. కోటి దీపోత్సవం అనగా ఇక్కడ మనకి ఏమంటే కనుక ఈ యొక్క లక్షవత్తుల దీపాలు 100 ఉండడం ద్వారా, అదేవిధంగా 365 ఉన్నటువంటి దీపాలు 2000 దీపాలు వెలిగించడం ద్వారా కోటి దీపోత్సవం అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నదన్నమాట.
ధన్యవాదాలు స్వామి.
బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసే ధనం ధాన్యం పశుం భాగే తాపం శతం వత్సరం దీర్ఘమాయ యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసే ధనం ధాన్యం పశుం భాగే లాభం శతం వత్సరం దీర్ఘమాయుః. శ్రీకామేశ్వర స్వామి అభివృద్ధిరస్తు తదాస్తు.
నమస్తే వృషభారూఢనగారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభోజస్య వాసకే కందభోజనం వామే శక్తిధరం దేవకారాయ నమో నమః. యత్ర యత్ర స్థిరం దేవం సర్వవ్యాధినమీశ్వరం యల్లింగం నోదనే నిత్యం యకారాయ నమో నమః. ఆర్ధం జ్యోతిరహమస్మి జ్యోతిర్భవతి బ్రహ్మాహమస్మి యాహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహం
దక్రం విపాపం పరమేశ్వభూతయ్యత్పుండరీకం పురమధ్యదగ్రస్తం తత్రావిదహ్రం గగనం విశోకస్తస్మిన్ ప్రీత్యర్థం
సుమాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్త మాస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్య మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః.
శుభే శోభనే ముహూర్తే ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః తృతీయ ప్రవార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేరయో మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరపతితౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః.
అందరూ కూడా మీ యొక్క గోత్రము, మీ ఇంటిలో ఉన్నటువంటి వారందరి పేర్లు కూడా ఒకసారి మనస్సులో తలుచుకోండి. మనము చేసేటువంటి యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో మన యొక్క వంశము, కులము, గోత్రము అభివృద్ధి చెందాలి, లోక కళ్యాణము తలపెట్టి ఈ యజ్ఞ కార్యక్రమములో ఆ యొక్క పరమేశ్వరుడి ప్రీతి కొరకు చేస్తూ ఉన్నాము అని మీ యొక్క గోత్రనామములు చెప్పుకోండి. నానాగోత్రానాం నానానామధేయానాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమాయరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అందరూ కూడా చెప్పుకోండి తల్లి. అసేతు సీతాజల మధ్య వాసీన తత్రాపి గ్రామే స్థితానాం ఆగతానాం ఆగమిష్య మానానాం బ్రాహ్మణాది సర్వ
అసేతు సీతాజల మధ్య ఆసీన తత్తాపి గ్రామే స్థితానాం ఆగతానాం ఆగమిష్య మానానాం బ్రాహ్మణాది సర్వ.
ఓంనమశ్శివాయ, ఓం నమః శివాయ.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.